చల్లని వాతావరణంలో ఎవరికైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా, పకోడీ కానీ లేకపోతే బోండాలు, సంథింగ్ లైక్ బజ్జీ అలాగా. నాకెందుకో ఇవాళ ఈ చల్లని వాతావరణానికి ఐస్ క్రీం తినాలనిపించింది. అది కూడా జామకాయ ఐస్ క్రీం అనమాట. ఎందుకు ఈ మధ్య ఒకటే రీల్స్ వచ్చేస్తున్నాయి అనమాట ఈ జామకాయ ఐస్ క్రీమ్ది. ఒక్కసారి ట్రై చేద్దామని ట్రై చేశానండి. అసలుకి ఎంత బాగా కుదిరిందంటే అబ్బబ్బబ్బో చెప్పలేను. బయట ఐస్ క్రీం కన్నా ఇది చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ మీరు చేసుకుంటే దీనికి ఫిదా అయిపోతారు అనమాట, అంత టేస్ట్గా ఉంది.
నాలో మెరిసే చిరునవ్వెవరో.
నిన్నే చూసి పులకింత ఉయ్యాలుగే జగమంతా, గొంతే దిగని దిగులంతా ఇట్టే చెరిగెనే. రాచేయి పట్టి నిన్ను నడిపిస్తా, భూగ్రహపు అంచులలో విహరిస్తా, గగనాలనందుకొని ఆ చోటే తొలి ముద్దే నీకందిస్తా.
నా సగము ఊపిరి పోగేస్తా, అధరాల.